నామములో మీ అందరికి పునరుద్ధాన శుభాలను ఈ ఈ దినములో ఉదయకాల యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన రాసినటువంటి నూట తొమ్మిదవ సంకీర్తన ముప్పైవ చరణాన్ని చదువుదాం నా నోటితో నేను యహోవాకు కృతజ్ఞతాస్ మెండుగా చెల్లించేదను అనేకుల మధ్యను దవిదు చిన్నతనము నుండి ఎంతగానో దేవుణ్ణి స్థుతించినవాడు దవిదు బుర్రలు కాస్తున్నప్పుడే ఆ ఒంటరి స్థుతిలో ఒంటరిగా అతడు పాటలు పాడుతూ కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ దేవునిని ఎంతగానో గనపరుస్తూ ఉండేవాడు దావీదు ఎందుకు దేవునిని కీర్తించేవాడు దేవుని స్థుతించేవాడు అని ఆలోచిస్తే దావీదు యొక్క ఉద్దేశ్యము నేను పాడుతున్న ప్రతి పాట నేను స్తుతిస్తున్న నా స్థుతిని దేవుడు వింటున్నాడు దేవుని కొరకే దావీదు పాడేవాడు దేవుణ్ణి స్థుతించేవాడు దావీదు జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలులను జ్ఞాపకము చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్థుతులను చెల్లించేవాడు చదవబడిన లేఖన భాగములో నా నోటితో నేను యహోవాకు కృతజ్ఞతాస్థుతులు మెండుగా చెల్లించేదను అనేకుల మధ్యలో నేను ఆయనను స్థుతించేదను దావీదు ఎంతగానో దేవుణ్ణి స్థుతించాడు దేవుణ్ణి స్థుతిస్తూ దేవునికి కృతజ్ఞత చెల్లించేవాడు దావీదు నోటితోనే కాదు నూట మూడవ సంకీర్తనలో నా యువను సనుతి ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని దావీదు ఎంతగానో దేవుణ్ణి స్థుతించాడు దేవునికి కృతజ్ఞత స్థుతులను చెల్లించాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము మరి దేవుడు చేసిన ప్రతి మేలును ఉపకారమును మనము జ్ఞాపకము చేసుకుని ఆయనను స్థుతించవలసిన వారమైన స్థుతి మన యొక్క స్థితిని మార్చివేస్తుంది ఈ దినాన్న ఎవరైతే దేవునిని స్థుతిస్తారో శ్రమలలో కష్టాలలో బాధలలో ఇబ్బందులలో దేవుని స్థుతించటము ద్వారా అపవాదిని మనము జయించగలుగుతాం యోబు జీవితంలో ఎన్ని శ్రమలున్నా ఆ శ్రమలను బట్టి కృంగిపోలేదు కాని యోబు దేవుని స్థుతించాడు స్థుతించటము ద్వారా అపవాదైన సాతాను యోబు జయించగలిగాడు మరి సహోదరి సహోదరుడా ఈ దినా అపవాదైన సాతాను మనము ఎదిరించాలి అనంటే శ్రమలలో కృంగిపోకున్నట్లు శ్రమలలో అధైర్యము చెంద మనము దేవుని స్థుతించాలి దేవుణ్ణి ప్రార్థిస్తున్న మన జీవితాలలో ప్రార్థన కంటే పైగా మన స్థుతి ఉండాలి ఎప్పుడైతే మనము స్థుతిస్తామో ప్రతి ఒక్క దుష్ట శక్తుల నుండి ప్రతి పరిస్థితుల నుండి మనము విడుదలను పొందుతాం పరిశుద్ధ గ్రంథములో నుండి సమూహేలు మొదటి పుస్తకము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చినాన్ని చదువుదాం దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి సౌలును పట్టినప్పుడల్లా దావీదు సితారా చేత పట్టుకుని వాయింపగా దురాత్మ అతని విడిచిపోయెను అతడు సేదధీరి బాగాయను ఇష్రాయులు యొక్క మొదటి రాజు అయినటువంటి సౌలు మీదకి దురాత్మ వచ్చినప్పుడు దావీదు సితారాను పట్టుకుని దేవుని స్థుతించినప్పుడు దేవునిని కీర్తించినప్పుడు సౌల మీద ఉన్నటువంటి దురాత్మ విడిచిపోవడము సౌలు బాగుపడము పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం సహోదరి సహోదరుడా ఎవరైతే దేవుణ్ణి స్థుతిస్తారో స్థుతించి వారి వద్దకు దురాత్మ రాదు దురాత్మ వారిని ఏమీ చేయలేదు స్థుతించటము ద్వారా మనము సమస్తాన్ని జయించగలుగుతాం మన దేవుడు స్థుతులకు పాత్రుడు స్తోత్రార్హుడు ఆయన మన స్థుతులకు యోగ్యుడు ఈ దినాన్న మనందరము కూడా దేవుని స్థుతిందాము దేవుని గనపరుచుదము ఆయన నామాన్ని నిండు కృతజ్ఞత స్థుతులతో ఎల్లప్పుడూ మనము దేవుని స్థుతించా దావీదు సకల ప్రాణులారా యెహోవాను స్థుతించుడి అని తెలియచేసినట్లుగా మనందరము కూడా దేవునిని స్థుతించాలి స్థుతించటము ద్వారా మనము దేవునిని మహిమ పరచిన అవుతాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి యాభైవ సంకీర్తన ఇరవై మూడవ చరణాన్ని చదువుదాం స్థుతి యాగము అర్పించువాడు నన్ను మహిమ పరచున్నాడు నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొన స్థుతియాగము అర్పించు వాడు నన్ను మహిమపరుస్తున్నాడు ఎవరైతే స్థుతిస్తారో వారు దేవుని మహిమపరుస్తారు దేవుడు రక్షణను మనకి కలగచేసి మన మార్గాలను ఆయన సరిచేసి ఆ నిత్య మార్గములోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు మరి దినాన్న మన కూడా దేవునిని స్థుతించేవారుగా దావీదు వలె మెండుగా దేవునికి కృతజ్ఞతాస్థుతులు నామాన్ని మహిమపరుచుదాం ఎల్లప్పుడూ మనము దావీదు వలె దేవునికి ఆగములు చేస్తూ నిండు హృదయముతో కృతజ్ఞతాస్థుతులు చెల్లించినట్లు మనందరము కూడా నిన్ను స్థుతించుట నాకు నేర్పించుము అని ప్రార్థిస్తే దేవుడి ఉదీ కాలములో అటు ఉన్నతమైనటువంటి కృపను మనకి అనుగ్రహిస్తా అలాంటి కృపను మన అందరము పొంది ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లిందాం అలాగూ చెల్లించినట్లు దేవుడు మనకి సహాయము చేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం కృపా సత్య సంపూరుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోతురాలు స్తోత్రాలు చెల్లించిన నాయన మీ అపారమైన ప్రేమలో కృపలో దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ ఉదయ కాలము వారికి కావలసిన ప్రతి అవసరతలలో మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను రక్షణ లేని వారికి రక్షణ స్వస్థత లేని వారికి స్వస్థత సమాధానం లేని వారికి సమాధానమును ఆశీర్వాదము లేని వారికి ఆశీర్వాదాన్ని మీరు కలగచ్చండి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మలను స్థుతించినట్లు మీ నామమును మహిమపరచినట్లు మా జీవితాలలో అటు కృతజ్ఞతను కలిగి మేము మిమ్మలను స్థుతించగలిగినట్లు అటు దైవకమైన కృపను మాకందరికీ దయచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె